హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. అయితే దోస్తులు, మీరు గత కొన్ని రోజుల నుండి మమ్మల్ని ఎన్నో ప్రశ్నలు అడుగుతుర్రు. ఆ ప్రశ్నలకు సమాధానం ఇచ్చేదే ఈ వీడియో.
మస్తు కామెంట్స్ వస్తున్నాయి, మీరు ఎక్కడుంటారు, ఏం చేస్తారు, మీ ఫేస్ రివీల్ చెయ్యరా, అది ఇది అని మస్తు కామెంట్స్ వస్తున్నాయి. సో మీ ప్రశ్నలకు మేము ఈరోజు సమాధానాలు చెప్పబోతున్నాము. అలాగే లాస్ట్లో ఫిఫ్టీ కే celebration చేయబోతున్నాము. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
మీకు మన ఛానల్ గురించి మా గురించి తెలియాలంటే వీడియో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు అయితే ఖచ్చితంగా చూడండి. ఈ వీడియోలో మీకు అన్నీ తెలుస్తాయి. మళ్ళీ మీకు ఏ డౌట్ రాకుండా మేము అన్నీ చెప్పేస్తాము. ఖచ్చితంగా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. దోస్తులు, మేమైతే మీతోటి మంచిగా మాట్లాడాలనుకుంటున్నాం. జరసేపు కూసోర్రి, మీరు కూడా అన్నం తిన్నారా? అన్నం తినుంటే జరసేపు మంచి కూసోని మన వీడియో అయితే చూడుర్రి. ఏందే మల్లయ్య బాపు, ఇయ్యాల టోపీ పెట్టినావు, జోరుదార్ రెడీ అయినావు.
నువ్వే కదనవ్వా మంచిగా రెడీ అయి రార్రి, ఎల్ల మన సబ్స్క్రైబర్స్ తోని మాట్లాడాలని అన్నావు, అందుకే టోపీలు పెట్టినాం.
ఏ జోరున్నారు మీకేంది గాని.
ఇక మొదలు పెట్టుర్రి, మన సబ్స్క్రైబర్స్ ఏమేం ప్రశ్నలు అడిగిర్రో వాటన్నిటికీ సమాధానాలు ఎప్పుర్రి.
అయితే దోస్తులు, అందరు అడిగేది ఫస్ట్ క్వశ్చన్ ఏంటిదంటే, మీరు ఎక్కడ ఉంటారు? మీ భాష కరీంనగర్ భాష లెక్కున్నది, జగిత్యాల భాష లెక్కున్నది, మా సైడ్ కూడా ఇట్లనే మాట్లాడతారు అని అంటున్నారు. అయితే దోస్తులు, మాది అమ్మ వాళ్ళది కరీంనగరు, అత్త వాళ్ళది మంచిర్యాల్. మీలో చాలా మంది అడిగిర్రు మీది కరీంనగర్ అని. సో మా అమ్మ వాళ్ళదైతే కరీంనగర్ అండ్ అత్త వాళ్ళదైతే మంచిర్యాల్.
అవునే నర్సి, బాగా మంది అడుగుతురు కదా ఫేస్ రివీల్ చెయ్యుర్రి అని, మరి దానికి సమాధానం ఏం చెప్తారే?
అయితే దోస్తులు, మా ఫేసు రివీల్ చేయడానికి మాకేం ఇబ్బంది లేదు, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మేము రివీల్ చేయలేకపోతున్నాం. అదేంటో మీకు చెప్తాం వినండి. ఈ రోజులలో మన మంచి కోరే వారి కన్నా చెడు కోరేవారే ఎక్కువైపోయిర్రు. ఎంతోమంది అడుగుతున్నారు మీరు ఫేస్ రివీల్ చెయ్యరా అని. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఏం అనుకోకండి. ఆ చేయడానికి మాకేం ఇబ్బంది లేదు, కానీ కొందరి వల్ల మేము చేయలేకపోతున్నాము. ఇప్పుడిప్పుడే పైకి వస్తుంటే తొక్కేయాలని చాలామంది చూస్తూ ఉంటారు. ఆ ఫిఫ్టీ పర్సెంట్ మనల్ని అభిమానించే వాళ్ళు ఉన్నా కూడా ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ చెడగొట్టే వాళ్ళే ఉంటారు.
మేము చాలా అంటే చాలా కష్టపడ్డామండి ఛానల్ని పైకి తేవడానికి, వీడియోస్ చేయడానికి. రాత్రనక పగలనక కూర్చొని మేము చాలా కష్టపడి చేసినాం. అదే ఇప్పుడు ఫేస్ రివీల్ చేస్తే మా దాంట్లో మాకే శత్రువులు ఉంటారండి. ఎందుకంటే మేము వీడియోస్ చేస్తున్నామని మా కుటుంబంలో కూడా మేము సగం మందికి చెప్పలేదు.
ఎందుకనంటే ఏడ్చే వాళ్ళు ఉంటారు కదా, ఏడ్చే వాళ్ళు ఎక్కడో ఉండరు, మన చుట్టే ఉంటారు, మన దాంట్లోనే ఉంటారు అని అంటారు కదా. సో అట్లా మాకు చాలా శత్రువులు ఉన్నారు.
అందుకే దోస్తులు మేము ఆ ఫేస్ రివీల్ చేయడానికి ముందుకు వస్తలేము. ప్లీజ్ మమ్మల్ని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. చూద్దాం, ఇంకా ముందుకు వెళ్తే తర్వాత మా ఇంట్లో ఇట్లా పర్మిషన్ ఇస్తే మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాము. మన సబ్స్క్రైబర్స్లో కూడా కొంతమంది అన్నారు మీరు ఫేస్ రివీల్ చేయకండి, ఎందుకనంటే మేము ఈ బొమ్మల జీవితంలోనే ఉన్నాము, జీర్ణిస్తున్నాము, ఆ పల్లెటూరు భాషలో మీ బొమ్మలో ఎట్లుంటారో అట్లనే జీవిస్తున్నాము, మళ్ళీ మీరు ఫేస్ రివీల్ చేస్తే మాకు వేరే ఉద్దేశాలు వస్తాయి అని అంటున్నారు. ఇది కూడా పాయింట్ కరెక్టే అన్నమాట. ఫేస్ రివీల్ చేస్తే కొంతమంది ట్రోల్ చేసేటోళ్ళు ఉంటారు, ఆ మళ్ళా పిచ్చి పిచ్చి కామెంట్లు వస్తాయి. ఎందుకండి వచ్చిన బాధ? మన సబ్స్క్రైబర్స్ కోసం మేము ఇట్లనే ఉండి ఇట్లనే మీ ముందుకు వీడియోస్ తీసుకొస్తాం.
దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. ప్లీజ్ మీరు బాధపడకండి. ఇది మాత్రం విషయం మనసులో పెట్టుకోండి. ఎందుకు రివీల్ చేస్తలేము, చేస్తే ఏమవుతుంది అనేది మీకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు. ఇప్పుడు జరుగుతున్నాయి కదా యూట్యూబ్లో అన్ని ట్రోల్స్ చేసుకుంటా పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టుకుంటా ట్రోల్ చేస్తున్నారు. అట్లా మా ఇంట్లో ఇష్టం ఉండదండి.
నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అని అంటే మీరు పల్లెటూరు వాళ్ళ లేకపోతే సిటీలా పెరిగిర్రా అని అడుగుతుర్రు. మేము పక్కా పల్లెటూరు వాళ్ళమండి. మమ్మల్ని తీసుకుపోయి సిటీలో వారేసినా కూడా మేము ఉండే రకం కాదు. ఎక్కడున్నా మన పల్లెటూరు భాష ఆశ ఎక్కడికి పోదు. ఆయన పక్కా తెలంగాణ వాళ్ళం. నెక్స్ట్ ఏంటి అని అంటే వీడియోస్ లెంత్ ఎందుకు తక్కువ వస్తుంది అని అడుగుతున్నారు.
ఏం లేదు ఫ్రెండ్సు, మా మేనకోడలిది పెళ్ళున్నది. మొన్న తొమ్మిది తారీఖు ఎంగేజ్మెంట్ అయింది. ఈ ఎంగేజ్మెంట్ అయినాక అక్కడనే నాలుగు రోజులు ఉన్నాం. పెళ్లి బట్టలని అటని షాపింగ్ అని తిరిగినాం. ఇక కుటుంబంతో ఉంటే మనకు వీడియోస్ చేయబుద్ధి కాదు, చేద్దామన్నా కూడా ఆ డిస్టర్బెన్స్ అంతది. అందరం ఒక దగ్గర ఉంటే ఎట్లుంటుంది?
అందుకే బిజీగా ఉండి మీకోసం మేము ఎంతో కొంత అప్లోడ్ చేసినాం. ఎందుకంటే మన వీడియో గురించి మీరు ఎదురు చూస్తారని టెన్ మినిట్స్ అయినా పర్లేదు మన సబ్స్క్రైబర్స్ని వెయిట్ చేయించద్దు అని మేము చేసినాం. అట్లా కూడా కొన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చినాయి, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, మీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతుర్రు, మీ ఛానల్ ముందుకు పోతుందని మీరు ఇట్లా చేస్తున్నారా అని పిచ్చి పిచ్చి కామెంట్స్ వచ్చినాయి. సో వాటన్నిటికీ మేము చెప్పే సమాధానం ఒక్కటే, మమ్మల్ని ప్రేమించే సబ్స్క్రైబర్స్ కోసం మేము రోజు ఒకటి ఖచ్చితంగా ఎంత పనున్న వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. అలాగే మేము వీలు కాకపోతే ఖచ్చితంగా మీకు ఒకటి మెసేజ్ పెడుతున్నాము యూట్యూబ్లో. ప్లీజ్ సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకోండి. మా మేన్న కోడలు కాబట్టి మాకు కొన్ని బాధ్యతలు ఉంటాయండి, అందుకే మేము వీడియోస్ కొంచెం లెంత్ తక్కువ వచ్చినాయి. అలాగే ఈ ట్వంటీ ఫస్ట్కి ఆమె మ్యారేజ్ ఉంది, మేము సండే రోజు వెళ్తున్నాం ఊరికి.
అయితే దోస్తులు మళ్ళా వీడియోస్ రావా, మీరు పెళ్లి కోతుర్రు కదా అని బాధపడకండి. ఖచ్చితంగా మీకోసం మేము ఫ్రీగా ఉన్నప్పుడు వీడియో చేసి పెట్టుకుంటాము. అలాగే మీకోసం అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఒకవేళ రాకపోతే బాధపడకండి, నెక్స్ట్ డే రావచ్చు.
వచ్చినా కూడా కొంచెం లెంత్ తక్కువ వచ్చినా కూడా బాధపడకండి. ఎందుకంటే కొంచెం పెళ్ళి అయిపోయేదాకా బిజీగా ఉంటాం. ఇక మేము కూడా షాపింగ్స్ అవి ఇవి చేయాలి కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఇక పెళ్ళి అయిపోవడంతోనే మాకేం పని ఉండదు. ఇక మీకోసం వీడియోస్ వస్తూనే ఉంటాయి.
అయితే ఇంకో ప్రశ్న, ఫిఫ్టీ కే celebration మీరు చేసుకోలేదా అని అంటున్నారు. దానికి సమాధానం ఏంటంటే చేసుకోవాలని మాకు కూడా ఉన్నది ఫ్రెండ్స్, కానీ ఎందుకు అనంటే మన ఛానల్ ఇంకా ముందుకు పోవాలి, వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయినాక చేసుకుందాం అన్నట్టు ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడే సంతోషపడి ఆ మనము చేసుకుంటే ఓర్వని కళ్ళు కూడా ఉంటాయి. అందరికి ఉంటుందండి ఏడుపు, అట్లాగే మా మీద కూడా ఏడ్చే వాళ్ళు బాగా మంది ఉన్నారు, మా చుట్టే ఉన్నారు. అందుకే ఇక ఎందుకు మన వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయినాక మంచిగా చేసుకుందామని మేము డిసైడ్ అయినాం.
మీ ద్వారా మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయి. మీరు ఒక్కరోజు వీడియో పెట్టకపోతే మాకు మనసున పడతలేదు, మాకు అన్నం కూడా తినబుద్ధి అయితలేదు, ప్లీజ్ రోజు వీడియోస్ పెట్టండి అని అడుగుతున్నారు. మీకు చాలా అంటే చాలా కృతజ్ఞతలండి మన వీడియోస్కి ఇంత మంచిగా కనెక్ట్ అయినందుకు.
మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ మేము ముందుకు తీసుకొస్తాం. మంచి మంచి comedy వీడియోస్ తీసుకొస్తాం. మన పల్లెటూరులో జరిగే ప్రతి ముచ్చట్లు, ప్రతి సంఘటనలు అన్నీ మేము ముందుకు తీసుకొస్తాం. మిమ్మల్ని నవ్వించడమే మా పని. మీకోసం మేము ఏదైనా చేస్తాము.
మీకు అర్థమవుతున్నాయి అనుకుంటా మేము చెప్పేది. నిన్న ఒకరు కామెంట్ పెట్టారు, ఏమని అంటే మీ వీడియోస్కు మేము బాగా అడిక్ట్ అయిపోయాము, అలాగే లతా రాజు గురించి మేము కామెంట్ చేస్తే ఎవరో తెలియదండి మమ్మల్ని తిట్టిర్రు అని వాళ్ళు బాధపడ్డరు. ప్లీజ్ దోస్తులు, మన ఛానల్లో అట్లా మీరు బాధపడకండి, అట్లా చెడ్డ చెడ్డగా కామెంట్స్ పెట్టి ఒకరిని బాధ పెట్టకండి. మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మన ఛానల్ నుండి అందరూ సంతోషంగా ఉండాలి, కానీ అంతా బాధ పెట్టకండి ఎవరినైనా కూడా. ఎందుకంటే మన స్టోరీలో జీవిస్తున్నారు కాబట్టి కొందరికి నచ్చవచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. మేమేది చేసినా కేవలం కల్పిత పాత్రలు మాత్రమే అని చెప్పినాము, అలాగే మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికే చేస్తున్నామని చెప్పినాం. కానీ కొందరు అంటుర్రు ఇట్లా బయట జరుగుతున్నాయి మీరు తీసుడు అవసరమా అని అంటుర్రు. బయట లక్షలల్లో కోట్లల్లో జరుగుతున్నాయండి, కానీ మేము మీకోసం ఎంటర్టైన్మెంట్ చేయడానికే జస్ట్ ఈ వీడియోస్ అనేటివి తీస్తున్నాము.
మాకు సంతోషమైన విషయము ఏంటి అని అంటే మన ఛానల్లో హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ నైన్ పర్సెంట్ పాజిటివ్ కామెంట్సే వస్తున్నాయి. మమ్మల్ని పాజిటివ్గానే తీసుకుంటున్నారు. మీ అందరికీ చాలా thanks అండి. వన్ పర్సెంట్ మాత్రమే నెగిటివ్ ఉన్నారు, వాళ్ళ గురించి మనకు అనవసరం. అలాగే మన ఛానల్ మంచి కోరే వాళ్ళు, కామెంట్స్ పెట్టే వాళ్ళు ఎవరేమన్నా కూడా పట్టించుకోకండి, జస్ట్ డిలీట్ చేసి పాడేయండి వాళ్ళని.
ఇంకో బాధాకరమైన విషయం ఏంటి అని అంటే కొందరు ఏమంటున్నారంటే మీరు వీడియోస్ పెట్టకపోతే అన్సబ్స్క్రైబ్ చేసేస్తాం, మీరు ఖచ్చితంగా వీడియోస్ పెట్టండి అని అంటున్నారు.
ఫ్రెండ్స్, మీకోసం మేము రోజు ఖచ్చితంగా పెడుతున్నామా లేదా? ఎప్పుడో ఒకసారి మిస్ అవుతాయి. ఆ మిస్ అయ్యుడు ఎందుకైతే మాకు ఏదన్నా అర్జెంట్ పని ఉంటేనా లేకపోతే బిజీ ఉంటేనో మిస్ అవుతాయి తప్ప మేము అనవసరంగా వీడియోస్ని మిస్ చెయ్యం. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ మన వీడియోస్ కోసం ఈ టైంకి ఎదురు చూస్తూ ఉంటారు అని మేము మీకోసం కష్టపడి చేస్తున్నాము.
అవును దోస్తులు, అట్లా అనకుర్రి అన్సబ్స్క్రైబ్ చేస్తామని. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా మమ్మల్ని ముందుకు నడిపిస్తేనే కదా మేము మంచిగా మీ ముందుకు వీడియోస్ తీసుకొస్తాం. మన ఛానల్ ఇంకా మంచిగా ముందుకు పోతుంది, ఇంకా మరెన్నో మంచి వీడియోస్ వస్తాయి మీకోసం. ఇంకో విషయం ఏంటి అని అంటే, మన స్టోరీస్కి అడిక్ట్ అయిన వాళ్ళు అడిక్ట్ కాని వాళ్ళ గురించి ఏం చెప్తున్నామనంటే, ఇప్పుడు ప్రపంచంలో ఎంతో మంది మనుషులు ఉన్నారండి. అందరిది ఒకే ఆలోచన ఉంటుందని ఉండదు కదా, ఒక్కొక్కరిది ఒక ఆలోచన ఉంటుంది. ఇప్పుడు ఇది నచ్చిన వాళ్ళకు అది నచ్చదు కావచ్చు, అది నచ్చిన వాళ్ళకు ఇది నచ్చదు కావచ్చు. అట్లని కింద మన సబ్స్క్రైబర్స్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి నెగటివ్గా పెట్టే వాళ్ళు ఉన్నారు. అట్లా పెట్టి బాధ పెట్టకండి ప్లీజ్. మన ఛానల్లో అట్లా బాధ పెడితే మాకు కూడా బాధాకరమే. అయితే ఒకసారి లైవ్ పెట్టమని అడుగుతున్నారు, ఖచ్చితంగా మీకోసం మేము లైవ్ పెడతాము. ఇంకేమన్నా ప్రశ్నలు ఉంటే మీరు ఆ లైవ్లో అడగచ్చు.
మన ఛానల్లో మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే అనే సిరీస్ మంచిగా హిట్ అయినాయి. అదంతా మీ వల్లే. అసలు మేము ఈ సిరీస్ స్టార్ట్ చెయ్యాలని కూడా అనుకోలేదండి. అయితే ఒక వీడియో అప్లోడ్ చేసినాం, చేసినందుకు దానికి మంచిగా రెస్పాన్స్ వచ్చి part one, part two, part three చెయ్యండి, స్టోరీ బాగుంది అని మీరంటేనే మేము ఇట్లా పార్ట్ చేసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు పార్ట్ సిక్స్టీ ఫైవ్ దాకా వచ్చింది. చాలా కృతజ్ఞతలండి, మంచిగా సపోర్ట్ చేసిర్రు.
అయితే చిన్ననాటి ప్రేమ కథ కూడా స్టార్ట్ చేసినాం, అది టెన్ వరకే ఎండ్ చేయాలనుకున్నాం, కానీ మీరు మంచిగా సపోర్ట్ చేస్తూ వచ్చారు, అది కూడా థర్టీ ఎయిట్ దాకా వచ్చిందండి. అలాగే మీరు అడుగుతుర్రు పెళ్లి సిరీస్ స్టార్ట్ చేయండి, పెళ్లి సిరీస్ పెట్టండి అని. ఇక కొందరేమో అబ్బాయి ఏదన్నా ఒక స్టోరీ ఆపేసి మన పల్లెటూరులో జరిగే ముచ్చట్లు ముందుకు తీసుకురారి అని అంటున్నారు. సో దోస్తులు, మేము అదే పని మీద ఉన్నాము. చిన్ననాటి ప్రేమ కథ ఎందుకు వస్తలేదు అని అంటే, ఇక అవన్నీ డౌన్లోడ్ చేసి వాళ్ళకు డ్రెస్ సెట్టింగ్ చేయాలని అంటే కొంచెం కష్టమవుతుంది కదా. ఇక మేము అటు ఇటు తిరుగుడే అవుతుంది, ఆ పని అని ఈ పని అని అటని ఇటని తిరుగుడే అవుతుంది. అందుకే అది డిలే అవ్వకుండా వస్తుంది చిన్ననాటి ప్రేమ కథ. ఇక ఏం లేదు దోస్తులు, మంగళ స్నానం కూరాళ్ళు అవన్నీ తీయాలంటే ఇబ్బంది అవుతుంది, మీరు కూడా అర్థం చేసుకోండి. డ్రెస్ సెట్టింగ్స్ అవన్నీ చేసుడంటే కొంచెం కష్టమే అవుతుంది. ఇక లాస్ట్ అయితే వాళ్ళ పెళ్లి వీడియో ఒకటి పెట్టేస్తాము చిన్ననాటి ప్రేమ కథలో. మా కోడలు మ్యారేజ్ అయిపోయినాక మీ ముందుకు ఇంకా మంచి మంచి సిరీస్ స్టార్ట్ చేయబోతున్నాము. మంచిగా సపోర్ట్ చేయండి, మంచి మంచి కంటెంట్తో మీ ముందుంటాము. మీరు చూపుతున్న ప్రేమకి మేము దాసుల్లమే అండి. ఎప్పుడైనా కూడా మా నర్సక్కనైనా నన్నైనా మా రాజునైనా మల్లక్కనైనా అందరు సపోర్ట్ చేస్తున్నారు, మంచిగా ప్రేమిస్తున్నారు మమ్మల్ని.
నన్నైతే మస్తు మెచ్చుకుంటున్నారు లా, నర్సక్క మీలాంటోళ్ళు మా ఊర్లో ఉంటే మంచిగుండు, నర్సక్క లవ్ you, నర్సక్క లడ్డుగున్నావు ముద్దుగున్నావు అని అంటారు. నన్ను ప్రేమించే వాళ్ళకు నేను కూడా చెప్తున్నా మీకు అందరికీ I love you.
అమ్మమ్మ ఇల్లు కూడా అడుగుతున్నారు. సో పార్ట్ ఫైవ్తో అమ్మమ్మ ఇల్లు అయిపోయింది. ఇక పార్ట్ సిక్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తాము. యా అమ్మమ్మ వాళ్ళ ఇంటికా నుండి పిల్లలు వెళ్ళిపోతే అమ్మమ్మ బాధ ఎట్లుంటది, పిల్లలు ఎట్లా ఉంటారు అనేది కూడా మంచి వీడియో మీకు తీసుకొస్తాము. అన్నీ మాకు జరిగిన జ్ఞాపకాలే మీకు జరిగి ఉంటాయని ఆశిస్తూ మీ ముందుకి వీడియోస్ తీసుకొస్తున్నాము.
అత్తా కోడళ్ళొల్లి, ఆరన్ల కొట్లాటలు, ఇంకా సంథింగ్ సంథింగ్ వీడియోస్ పెడుతున్నారు ఇవి ఇవి చేయండి అని. ఇక మనం ఇవే చేసుకుంటూ పోతే అవి చేసుడు అయితలేదు కదా. సో మీకోసం కూడా ఆ వీడియోస్ కూడా తీసుకొస్తాం.
ఇప్పుడు మ్యారేజ్ ఉందని మేము బిజీగా ఉంటున్నాం అని అంటున్నాం కదా, కొంచెం లెంత్ తక్కువ వచ్చినా ఒక రోజు వీడియో రాకపోయినా కూడా బాధపడకండి దోస్తులు. మీకోసం మేము ఖచ్చితంగా వీడియోస్ చేసి పెట్టుకుంటాము. ఒకవేళ ఒక రోజు రాకున్నా నెక్స్ట్ డే ఖచ్చితంగా వస్తుంది. మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకు ఇంకా మంచి వీడియోస్ తీసుకొస్తాము. మీరు చూస్తున్నారు కదా, అన్ని ఛానల్స్లో రోజు వీడియోస్ వస్తాయో రావో, కానీ మన ఛానల్లో మాత్రం ఖచ్చితంగా రోజు ఒక వీడియో మీకోసం వస్తూనే ఉంటుంది.
అట్లనే మన వీడియోస్ని మన కంటెంట్ని మస్తు మంది కాపీ ఎత్తుర్రు. మీరు కూడా చూసి కింద కామెంట్ పెట్టిర్రు, నర్సక్క గిట్ల కా కాపీ చేస్తున్నారు చూసుకోండి అని. మేమైతే చూసి వాళ్ళకి చెప్తున్నాము. కొందరైతే బంద్ చేసిర్రు. ఇంకెవరన్నా అట్లా మన కంటెంట్ని కాపీ చేసి పెట్టే వాళ్ళు ఉంటే మాకు కింద వాళ్ళ ఛానల్ నేమ్ తోటి కొంచెం పేరుతోటి మాకు కామెంట్ పెట్టండి, మేము వాళ్ళకి చెప్తూ ఉంటాము. మన కంటెంట్ని ఇంకొకరు కాపీ చేయాల్సిన అవసరం లేదు.
మన ఛానల్లో మన వీడియోస్ మాత్రం ప్రతి ఒక్కటి మా ఓన్ కంటెంట్ అన్నమాట. ఇంకొక ప్రశ్న అడిగిరు నర్సక్క, ఈ కంటెంట్ చేసేవాళ్ళుకు పెళ్ళైందా అని అడిగిర్రు. అవును దోస్తులు, పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు కూడా.
ఇంకా మీకేమన్నా క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్ పెట్టండి, మేము రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాము. అలాగే ఒకరోజు లైవ్ కూడా పెట్టాలని అనుకుంటున్నాము. అది ఏ రోజో మేము చెప్తాము ఖచ్చితంగా. అప్పుడు మీరు లైవ్కి వచ్చి ఏమన్నా క్వశ్చన్స్ అడగాలని ఉంటే అడగండి.
ఇంకా దోస్తులు మన ఛానల్లో మన వీడియోస్లో comedy యాడ్ చేయండి అని అంటున్నారు. ఇప్పుడు సిరీస్ నడుస్తున్నాయి కాబట్టి కొంచెం కొంచెం comedy వస్తుంది. సో ఇంకా మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాము, comedy వీడియోస్తో.
ప్రతి ఒక్క క్యారెక్టర్ని మీరు ప్రేమిస్తున్నారు, thank you so much అండి. అలాగే మన ఫిఫ్టీ కే కావడానికి అంతా మీ వల్లే జరిగింది. మీరు చేసే సపోర్ట్ వల్లనే మేము ఇంత ముందుకు వచ్చాము. ఇట్లనే సపోర్ట్ చేయండి ప్లీజ్ దోస్తులు, అంతేగాని మమ్మల్ని నెగటివ్గా తీసుకోకండి ప్లీజ్.
మీ అందరికీ thank you so much అండి, మమ్మల్ని ఇంత మంచిగా ముందుకు నడిపిస్తున్నందుకు.
ఆగో ఏమో రచ్చబండ పెట్టిర్రు నన్ను విలువకుండా.
అయ్యో బంటి దాదా, ఏం లేదు, మన సబ్స్క్రైబర్స్ తోటి కొన్ని విషయాలు మాట్లాడుతున్నాం. వాళ్ళు మనల్ని కొన్ని ప్రశ్నలు అడిగారు కదా, వాటికి సమాధానాలు చెప్తున్నాం. రా బంటి రా, నిన్ను కూడా మస్తు మంది ఇష్టపడుతురు కదా, ప్రతి ఒక్క వీడియోలో బంటిని పెట్టుర్రి అంటురు.
మరి ఏమనుకుంటారు, మనకు అట్లున్నారు ఫ్యాన్సు.
సరే గాని బంటి, మన సబ్స్క్రైబర్స్ కి ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పరాదు జరా.
నేనేం చెప్తా, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన వీడియోలకు లైకులు కొట్టుర్రి, షేర్లు చేయుర్రి, కమెంట్లు పెట్టుర్రి. అట్లాగే మంచిగా మమ్మల్ని ముందుకు తీసుకుపోర్రి. మీ ముందుకు మంచి వీడియోస్ మేము తీసుకొస్తాం.
ఏ బంటి, లేట్గా వచ్చినా కూడా లేటెస్ట్ గా సూపర్ చెప్పినావు పో.
మీ పింకిని కూడా పట్టుకత్త అయిపోవు కదా.
మీరు అన్నారు కదా ఫిఫ్టీ కే celebration చేద్దామని, అప్పుడు అత్తది మా పింకీ.
మరి ఇక సీను పెళ్ళి, జున్ను పెళ్ళి, నీ పెళ్ళి అడుగుతున్నారు. ఇక జల్దీ ఏసేయాలే ఒకటే వీడియోలో చిన్ననాటి ప్రేమ కథలో.
చేద్దాం చేద్దాం, పెళ్ళంటే నూరేళ్ళ పంట ఆట, పెళ్ళి చేసుకుంటే పెద్ద పెంటాట.
అయ్యో, పెళ్లి చేసుకోకుండా అట్లనే ఉంటావా ఏంది?
అబ్బో ఇట్లుంటే మంది మానానికే చావాలే. ఏమైంది పెళ్లి చేసుకుంటలేవని చేసుకునుడే ఇక నేను కూడా. కానీ ఏమాయ మరి ఫిఫ్టీ కే celebration చేద్దామా మన అందరి దోస్తుల ముంగట?
ఆ చేద్దాం చేద్దాం, చేసుడేగా.
చలో ఇక మరి అందరిని పిలిచిర్రా?
పిలిచినాం పిలిచినాం, మీ అందరు వస్తారు ఇప్పుడు.
ఓ Bunty, congratulations, thank you so much Pinky.
అబ్బా జల్ది కేక్ గొయ్యుర్రి, నాకు తినబుద్ధి అయితాంది. కోద్దాం కోద్దాం చింటూ, ఫస్ట్ మన సబ్స్క్రైబర్స్ కి thank you చెప్పుదాం అందరం, ఓకేనా? నేను చెప్పుతా ఇప్పుడు, నేను చెప్పినాక మీరు చెప్పుర్రి. అందరికీ thank you so much మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేసినందుకు. ఇదంతా మీ వల్లే జరిగింది. Thank you, thank you so much subscribers.
Thank
ఇక అందరం కలిసి కేక్ కట్ చేద్దాం పట్టుర్రి. మీరు చేస్తారా, నేను తినాలా? జల్ది కట్ చేయుర్రి, నాకు బాగా తినబుద్ధి అయితాంది.
ఆగరాదు చింటూ, కడియేద్దాం.
భలే మంచి రోజు, పసందైన రోజు, సంతోషమైన రోజు. సో దోస్తులు చూసిర్రా ఈ రోజు వీడియో? ఈ రోజు వీడియో ఇదే అన్నమాట.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.
అప్పటి వరకు మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని చూస్తూనే ఉండుర్రి.